శ్రీ సాయిరాం పార్లర్ నూతన ప్రారంభోత్సవ ఆహ్వానం. శ్రీమతి గిడ్డి ఈశ్వరి గారి చేతుల మీదుగా పాడేరు ఆర్టీసీ కాంప్లెక్స్ ఆవరణలో శ్రీ సాయిరాం పార్లర్ నాలుగవ తేదీ శుక్రవారం ప్రారంభించనున్నాం. కావున తామంతా విచ్చేసి మీ ఆశీస్సులు అందిస్తారని ప్రార్థిస్తూ మీ బుద్ధ జ్యోతి కిరణ్, గొల్తి మధుకుమార్.
Andhra Ooty News స్వాగతం.
నా పేరు కూడా రాధాకృష్ణ, Andhrapradesh గిరిజన సమైక్య అల్లూరి జిల్లా ప్రధాన కార్యదర్శి. నిన్న అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారు శిశు సంక్షేమ శాఖలో నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఆ నోటిఫికేషన్ లో ఆదివాసులకు ఏ ఒక్క పోస్టు కూడా లేకపోవడం చాలా దుర్మార్గం. ఆ తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం. కనుక తక్షణమే నిన్న విడుదల చేసినటువంటి నోటిఫికేషన్ తక్షణమే రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను. గతంలో కూడా శిశు సంక్షేమ శాఖలో ఆ నోటిఫికేషన్ అనేది ఆ ఆ విడుదల చేశారు. అది అనేక పార్టీలు, సంఘాలు తీవ్రంగా వ్యతిరేకించడంతో మళ్ళీ రీ నోటిఫికేషన్ విడుదల చేసి ఆదివాసులకు కొన్ని ఉద్యోగాలు కల్పించినటువంటి పరిస్థితి ఉంది. కనుక అదేవిధంగా ఈ నిన్న విడుదల చేసినటువంటి నోటిఫికేషన్ కూడా తక్షణమే విడుదల చేయాలి. దీనికి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం అధికారులు స్పందించాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆదివాసీ ప్రాంతంలో జీవో నెంబర్ త్రీ పటిష్టంగా అమలు చేయాలి. ఆదివాసీ ప్రాంతంలో అనేక శాఖల్లో ఆదివాసులకి ఉద్యోగాలు, ఉపాధి కల్పించాలని చెప్పేసి అనేక ఉద్యమాలు ఆదివాసీ ప్రాంతంలో జరుగుతున్నప్పటికీ అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడం చాలా దుర్మార్గం. ఆదివాసీ ప్రాంతంలో ఎన్నికల్లో సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు తక్షణమే అమలు చేయాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ డిమాండ్ చేస్తాను. ఆదివాసీ ప్రాంతంలో ఎన్నికల్లో ఆ ప్రచారంలో భాగంగా అరకులోయలో సీఎం గారు ఇచ్చినటువంటి హామీ తక్షణమే నెరవేర్చాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆదివాసీ ప్రాంతంలో సీఎం గారు కూడా ఒక హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఆదివాసీ ప్రాంతంలో వందకు వంద శాతం ఉద్యోగాలు ఆదివాసులకే కల్పించేలా మేము కృషి చేస్తామని చెప్పేసి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. కానీ నేటికి ఈ రోజు ఆ హామీ అమలు కానటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు నోటిఫికేషన్ లో చూస్తే కనీసం ఆదివాసులకు ఒక పోస్ట్ అంటే ఒక పోస్ట్ కూడా లేనటువంటి పరిస్థితి ఇది ఉంది. ఈ తీవ్రంగా ఇది ఆదివాసులు నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఆదివాసీ ప్రాంతాల్లో వందకు వంద శాతం ఉద్యోగాలు కేటాయించాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి ఆ సిద్ధంగా ఉన్నామని చెప్పేసి సందర్భంగా సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.